వెళ్ళి పోరాటం చేసిన ఈ ప్రాజెక్ట్ ఈరోజు ఈ దుస్థితి చూస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అసలు కనీసము విఘ్నత ఉందా, కనీసం ఈ రైతుల పట్ల బాధ్యత ఉందని మనకు అనిపిస్తుంది. ఈరోజు ఏ క్షణంలో మొత్తం ప్రాజెక్టు కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. ప్రాజెక్టు కిందనే పెద్ద ఎత్తున ఉన్న బండలు, అదేవిధంగా ఆప్రాన్, అదేవిధంగా కాంక్రీటు ఇవన్నీ కూడా కొట్టుకుపోవడం జరుగు జరిగింది. చూస్తూ ఉంటే అసలు నేను ఊహించలేదు ఇంత పెద్ద ఎత్తున డ్యామేజ్ ఉందని. రైతులు చెప్పారు డ్యామేజ్ జరిగిందని, కానీ ఇంత పెద్ద ఎత్తున డ్యామేజ్ ఉందని నేను ఊహించలేదు. కానీ ఈ మంత్రి ఏం చేస్తున్నారు? ఇక్కడి నుంచి మంత్రి ఉన్నారు, ఆయన గౌతమ్ రెడ్డి గారు. ముఖ్యమంత్రి గారికి స్వయంగా వ్యక్తిగతంగా చాలా దగ్గర వారు, క్యాబినెట్లో ఆయనకి చాలా దగ్గరగా ఉంటారు. మంత్రి ఏ రోజైనా వచ్చి పరిస్థితులు పరిశీలించాడా లేదో నాకైతే అర్థం కావడం లేదు. మంత్రి బాధ్యత రాహిత్యాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాల రైతు వ్యతిరేక విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడ అనేక మంది కూడా ఎవరో ఒక మాకు తెలిసిన కుటుంబంలో ఒక పాప కూడా ఈ డ్యామేజ్ దగ్గరకు వచ్చి రెండు సంవత్సరాల పాప చనిపోవడం జరిగిందని కూడా తెలిసింది. వాళ్ళ ఇంటికి కూడా పోయి విచారిస్తున్నాం. ఇది కేవలము రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత రాహిత్యం. ఇక్కడి నుంచి ఎన్నికైన ప్రజాప్రతినిధి మంత్రిగా ఎవరైతే ఉన్నారో రెండోసారి ప్రజాప్రతినిధి ఆయన, ఆయన బాధ్యత రాహిత్యంగా మేము భావిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఆరు నెలల క్రిందట ఒక కమిటీని వేశారు పరిశీలించడానికి. వాళ్ళకు రిపోర్ట్ ఇచ్చారు, నూట పదిహేడు కోట్లతోటి ఈ యొక్క ప్రాజెక్టుని రిపేర్ చేయాలా లేకుంటే ప్రమాదం ఉందని. మళ్ళీ తర్వాత ఇంకో కమిటీ వచ్చింది, ఆ కమిటీ రిపోర్ట్ కూడా ఇచ్చింది. వెంటనే స్పందించుకుంటే గతంలో మనం ఆలోచన చేశాం, ఇటువంటి ముఖ్యమైన ప్రాజెక్టులన్నీ కూడా ఉగ్రవాదుల దృష్టిలో ఉన్నాయి, ఉగ్రవాదుల నుంచి ప్రమాదం కూడా ఉందని, కాబట్టి అన్ని ప్రాజెక్టుల దగ్గర సరైన రక్షణ వ్యవస్థ చేయాలని కూడా ప్రభుత్వాలు ఆలోచించాయి. కానీ అటువంటి రక్షణ వ్యవస్థ లేదు. ఇప్పుడు ఉగ్రవాదుల నుంచి ప్రమాదం ఉందో లేదో తెలియదు, కానీ రాజకీయ నాయకుల నుంచి ప్రమాదం ఉంది ఈ ఈ ప్రాజెక్టుకి. ఎందువల్లంటే రాజకీయ నాయకులు రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం బాధ్యతగా వ్యవహరించడం లేదు. కాబట్టి ఇది బహుళార్థక సార్థక ప్రాజెక్టు. ఇది కేవలము సాగునీరు కాదు, తాగునీరు చెన్నైకి సాగునీరు, అదేవిధంగా విద్యుత్ శక్తి కూడా ఇక్కడి నుంచి జనరేషన్ ఉంది. కాబట్టి ఈ బహుళార్థక సార్థక మల్టీపర్పస్ ప్రాజెక్ట్ని ఏమాత్రం